ఓం హిరణ్యపాత్రం చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. లక్ష్మీం కృష్ణద్రాదం శ్రీరంగరామేశ్వరీం దాసీవ సమదేవతాం లోకైక దీపాంకరాం శ్రీమంత్రాస బ్రహ్మేంద్ర గంగాధరాం. అయం ముహూర్త సంశ్రీకృష్ణ ముహూర్తస్య ముహూర్తోస్తదాస్తు. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యప్రదాయ నమః, ఓం వృద్ధాయ నమః, ఓం భోజే నమః, ఓం సర్వే నమః, ఓం పరమాత్మే నమః, ఓం వాచే నమః, ఓం సయన స్వాహాయ నమః, ఓం సదాయ నమః, ఓం సదాయ నమః, ఓం గంగాయ నమః.
పార్టీ జనసేన నాయకులు కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వివిధ విభాగాల మండల పార్టీ ఎంపీటీసీలు అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం నాయకులు, భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, జనసేన మండల పార్టీ అధ్యక్షులు కూడా వేదిక మీద రావాల్సిందిగా కూడా కోరుతున్నాం.
పూజ చేసుకోవడానికి వచ్చిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అన్నిటికన్నా ముందుగా ఈ ఆటో యూనియన్ సభ్యులు ఇప్పుడే మాట్లాడారు. వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ స్థలం కోసం పాటుపడుతున్నారో వాళ్ళు మాటల్లో చెప్పడం జరిగింది. మనము ఇప్పుడు ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో అభివృద్ధి, సంక్షేమము సమపాలనలో చేయగలిగిన ముఖ్యమంత్రి కింద మనమంతా పనిచేస్తున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా ఆయన అభివృద్ధికి అంటే అడుగులు ముందుకు వేస్తూ వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మనకి ఈ ఆటో నగర్ రావడం జరిగింది. ఎందుకంటే అన్ని సంవత్సరాల నుంచి ఫైల్ రన్ చేస్తున్నా ఇప్పటికిప్పుడు కలెక్టర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, అధికారులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ ఫైల్ని కంప్లీట్ చేసి మనకు ఇవ్వడం జరిగింది. 7 ఎకరాల 30 సెంట్లు ఆటో నగర్ ఇక్కడ మనం స్థాపించుకోవడం జరిగితే మనం బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధిలోకి పోతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఎంతో మందికి, యువకులకి ఇది ఒక ఉపాధి కేంద్రంగా కాబోతుంది రాబోయే రోజుల్లో. ఇదే కాదు, మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాము చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అని చెప్పి మనం ఎట్లయితే చెప్పుకున్నామో, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మొన్నే మనం రైతులకి ఎంత మంచి జరిగిందో ప్రతి రైతు మాట్లాడారు. నేను ఊర్లో లేను, అందుకని ఈరోజు దాన్ని మెన్షన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎప్పుడు జరిగినంత ధాన్యం కొలత మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి రైతులందరూ కొలిసారు. ఇంచుమించు 38,000 టన్నులు కొలిసారని చెప్పి అన్ని కాన్స్టిట్యున్సీలో కన్నా జిల్లాలో మనం ఎక్కువ ఇవ్వగలిగాము. ఎందుకంటే మంది ముఖ్యంగా డెల్టా ప్రాంతం కాబట్టి ఇవ్వడం, ప్రభుత్వానికి ఇవ్వడం అదొకటి అయితే 24 గంటల లోపల ప్రతి రైతు ఖాతాలో డబ్బులు వేయించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా అమాలీలకు కూడా 24 గంటల్లో డబ్బులు పడిన మొట్టమొదటిగా ఇప్పుడే అని చెప్పి చెప్తున్నారు రైతులందరూ కూడా. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంతో మేము అండగా ఉన్నాము, మాకు ఎంతో అభివృద్ధి జరిగింది అని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ ఆటోనగర్ కార్మికులు కూడా అదే మాదిర చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మనము కోవూరు నియోజకవర్గానికి ఉపాధి కోసం ఇంకా ముందుకెళ్ళిపోతున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీని సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు అందరూ కలిసి మాట్లాడుతున్నాము, చర్చలు జరుగుతున్నాయి. అది కూడా తప్పకుండా అతి త్వరలో దాన్ని ఆ సమస్యని క్లియర్ చేసి కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి వాళ్ళకి న్యాయం చేసి రాబోయే రోజుల్లో మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న యువతకు అందరికీ కూడా ఒక దారి చూపే యత్నం చేస్తున్నాము. ఇందుకు మనకి ఈరోజు ఈ ఆటో నగర్ కూడా ఇప్పుడే వీళ్ళు చెప్పారు, మా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఈ ఆటో నగర్ని వాళ్ళకి చదును చేసి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ కొన్ని మిషన్స్ వచ్చాయి, 2 రోజుల్లో ఇంకా కొంచెం పెద్ద మిషన్లు కూడా వచ్చి వాళ్ళకి కంప్లీట్గా ఇది క్లియర్ చేసి 2 నెలల్లో ఈ ఆటో నగర్ ఇక్కడ స్టార్ట్ చేసే విధంగా మళ్ళీ మనం తిరిగి దీన్ని ఓపెనింగ్కి రావాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత సంతోషంగా కార్మికుల మధ్య అంతా జరుపుకోవడం నాయకులతో కలిసి చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో మనం ఎలా ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మన తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీకు మరోసారి అందరికీ తెలియజేసుకుంటున్నాను.